పెన్షన్దారులందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara Cheyutha pension సంబంధించి మనం నెల నెల డబ్బులు, ప్రతి నెల డబ్బులు ఏవైతే ఉన్నాయో సెప్టెంబర్ నెలకు సంబంధించి చూసుకున్నట్టయితే వికలాంగుల కార్లాడి కూడా చూసుకున్నట్టయితే వికలాంగులు కానివ్వచ్చు, అందరికీ కూడా ఇప్పటికే వికలాంగుల పెన్షన్ సంబంధించి కూడా మనకి యథావిధంగా 4016 రూపాయల పెన్షన్ అనేది ఆల్రెడీ కూడా క్రెడిట్ అయితే అయ్యిందన్నమాట పెన్షన్దారు ఖాతాలోకి చూసుకున్నట్టయితే. ఇప్పుడు ఏవైతే సామాన్య ప్రజలు ఉన్నారో అంటే 2000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారందరికీ కూడా చూసుకున్నట్టయితే ఈ నెల 30 తారీఖు నుండి 1, 2, 3 లోగానైతే అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. వికలాంగులకైతే డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరిగింది. సో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి, మీ అకౌంట్లో వచ్చేసి కూడా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. తెలియని వారందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరూ కూడా బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేది పెన్షన్ అనేది కూడా పెంపు చేస్తుందా చేయట్లేదని అయితే చాలామంది ప్రజలు కానివ్వచ్చు, అటు వికలాంగుల బృందాలు కానివ్వచ్చు, అందరూ కూడా చాలా వరకు అయితే పోరాడడం అనేది జరిగిందన్నమాట. పోరాడినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా స్పందించడం లేదు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా చూసుకున్నట్టయితే నిద్రపోయినట్లే ప్రవేశిస్తుందన్నమాట. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఇలానే మొత్తం లెక్కలు చేయట్లేదన్నమాట. ఈ యొక్క పెన్షన్దారుల బడ్జెట్గా సంబంధించి కూడా చూసుకున్నట్టయితే 17,000 రూపాయల కోట్లు అన్నమాట. ఈ 17,000 రూపాయలకు సంబంధించి కూడా మనకి యొక్క రాష్ట్ర బడ్జెట్లో కూడా మనకు 6 గ్యారెంటీలు ఇచ్చారు అన్నమాట. అంటే మొత్తం 6 గ్యారెంటీలకు సంబంధించి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టిర్రు. ఈ బడ్జెట్కి సంబంధించి కూడా ప్రవేశపెట్టిర్రు. ఈ 17,000 రూపాయల కోట్లు ఏవైతే ఉన్నాయో ఓన్లీ పెన్షన్దారులకు పెన్షన్ పెంపు చేయడానికే. ఇప్పుడు ఏదైతే 4016 రూపాయలని మనకు అప్పుడు ఎన్నికల్లో హామీ ఇచ్చిర్రో, అంటే అప్పుడు వాడవాడ బస్తీ బస్తీ మనం చూసుకున్నట్టయితే అప్పుడు మేనిఫెస్టో ఏదైతే మనం పెట్టి సాటింపులు చేసిర్రో ఆ యొక్క బడ్జెట్ ఏదైతే ఉందో ఆ 17,000 రూపాయల కోట్లు అన్నమాట. ఈ యొక్క సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా ఇప్పటి వరకు పెన్షన్దారులు అందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల కాడికి కూడా తరలి రావడం అనేది జరుగుతుంది. కలెక్టర్ ఆఫీసుల కాడికి తరలి వస్తుర్రు. ఆల్రెడీ కూడా చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీలో కూడా సిబ్బంది కూడా ముట్టడైతే చేయడం అయితే జరిగింది. నోటీసులు కూడా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. కొన్ని పక్షాలు కూడా చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీ ఆఫీస్ అధికారులు కూడా కొంచెం లెక్కని చేయనట్లయితే ప్రయత్నిస్తున్నారు అనమాట. అంటే మాకేం సంబంధం లేదు ఇలా కూడా ప్రయత్నించిన వారందరూ అంటే ప్రవర్తించున్న వారిని అందరినీ కూడా చూసుకున్నట్టయితే పెన్షన్దారులు అందరూ కూడా ఇప్పటికే వీరందరినీ కూడా ఆదేశాలు అయితే దీనికి సంబంధించి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది అసలు స్పందించట్లేదు అనమాట. పెన్షన్దారులకు పెంపు చేస్తామని అయితే ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ఆ మాటలతోనే సరిపెట్టారు అనమాట. ఎంఆర్పిఎస్ గారు అయితే చాలా వరకు అయితే పోరాడడం అయితే జరుగుతుంది. మందకృష్ణ మాదిగ గారు అయితే చూసుకున్నట్టయితే ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి లబ్ధిదారులు అందరూ కూడా చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారన్నమాట. ముఖ్యంగా వికలాంగులు కానివ్వచ్చు, వితంతులు కానివ్వచ్చు, ఒంటరి మహిళలు కానివ్వచ్చు, వీరందరూ కూడా మెడిసిన్కి సంబంధించి అయితే చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారన్నమాట. ఈ 4,000 రూపాయలు అనేవి ఎటు సరిపోవట్లేదు అనమాట. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఎన్నికల్లో హామీలు ఇచ్చిన ఏదైతే ఉందో మనకు 4016 రూపాయల పెన్షన్ కానివ్వచ్చు, 6016 రూపాయల పెన్షన్ కానివ్వచ్చు, దీనికి సంబంధించి అయితే అసలు ఎక్కడ కూడా మాట్లాడడం లేదు. పెన్షన్దారులు అందరూ కూడా చూసుకున్నట్టయితే ఉద్యమాలు అయితే పోరాడడం అయితే జరుగుతుంది. అసలు రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా చూసుకున్నట్టయితే మరి పెన్షన్ పెంపు అనేది అంటున్నారు. అలాగే చూసుకున్నట్టయితే అటు రైతులకు కూడా అంతంత అంటే అన్యాయం చేశారన్నమాట. మొత్తం చూసుకున్నట్టయితే సగం సగం పనులు ఈ యొక్క 6 గ్యారెంటీలు ఏవైతే ఇచ్చారో మొత్తం సగం సగం అమలు చేశారన్నమాట. ఓకేనా? ఈ 17,000 రూపాయల కోట్లకు సంబంధించి అంటే 17,000 రూపాయల కోట్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం బడ్జెట్ సంబంధించి ఆసరా చేయూత పెన్షన్దారులందరికీ కూడా ఈ 4016 రూపాయల పెంపు చేయడానికి, కేవలం పెంపు చేయడానికే 4016 రూపాయల పెన్షన్, అలాగే వికలాంగులకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు వీరందరికీ కూడా 6016 రూపాయల పెన్షన్ అనేది పెంపు చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అప్పుడు కూడా చూసుకున్నట్టయితే ప్రజలందరికీ కూడా 6 గ్యారెంటీలతోనైతే ముందు రావడం అయితే జరిగిందనమాట. ఆ ముందుకు వచ్చినప్పటికీ కూడా మాటలతోనే సరిపెట్టారు అనమాట. ఇప్పుడు చూసుకున్నట్టయితే అసలు కనీసం పట్టించుకోవడం లేదన్నమాట. పెన్షన్దారులకు నెల నెల డబ్బులు అనేవి కూడా ఆలస్యంగా పడుతున్నాయని అయితే పెన్షన్దారులు అందరూ కూడా తీవ్ర ఆందోళన అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి, వికలాంగులందరికీ కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరిగింది. అలాగే కొందరికి కూడా ఆగస్ట్ నెల డబ్బులకు సంబంధించి పడని వారు అందరూ కూడా అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఒకసారి అయితే డబ్బులు అనేవి ఆగస్ట్ నెలకు సంబంధించి ఎవరికైతే పడలేదో తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో ఓకే, అందరూ కూడా తప్పకుండా అయితే కింద ఉన్న లైక్ బటన్ అయితే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ధన్యవాదములు.